మొట్టమొదటిగా పురుషుడు దేవుని మార్గంలో నడవాలి అంటే దేవుని మందిరానికి రావాలి. అలా రాకపోవడానికి కారణాలు చూద్దాం. మొదటి కారణం ఏంటంటే జారస్త్రీ లేదా పరస్త్రీ వ్యామోహంలో ఉండడం. సొంత స్త్రీని భార్యని కాకుండా వేరే స్త్రీలకు అలవాటు పడడం. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఇది చాటింగ్ రూపంలో అయినా అవ్వచ్చు. రెండవ కారణం ఏంటంటే ఇది త్రాగుడు మార్గం. త్రాగుడు అలవాటు లేదా ఏదైనా వ్యసనం ఉన్న వ్యక్తి దేవుని మందిరంలో కూర్చోలేడు. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం నాలుగో వచనం. మూడోది ఏంటంటే డబ్బు. తన గుండె ఎప్పుడు డబ్బు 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 అని కొట్టుకుంటుంది. ధనార్జన కోసమే తన జీవితాన్ని స్పెండ్ చేస్తాడు. కాబట్టి మీరు సిరికిని దేవునికి దాసులుగా ఉండలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో ఎవరైతే ధనానికి ప్రయారిటీ ఇస్తారో వాళ్ళు కూడా దేవుని మందిరంలో ఉండలేరు. యవనస్తులకి, చిన్నపిల్లలకి ఇంకా వేరే వేరే కారణాలు ఉంటాయి దేవుని మందిరానికి రాకుండా ఉండడానికి.